pratidhwaniకి స్వాగతం. రోజురోజుకి రసవత్తరంగా మారుతున్నాయి కర్ణాటక రాజకీయాలు. మే 10వ తేదీ వైపు ప్రయాణంలో చిక్కబడుతున్న పరిణామాలు ఆసక్తితో పాటు ఉత్కంఠను కలిగిస్తున్నాయి. అక్కడ అధికారాన్ని సుస్థిరం చేసుకుంటేనే మిగిలిన దక్షిణాది రాష్ట్రాలపై దండయాత్రకు మార్గం సుగమం అనుకుంటోంది భాజపా. ఎట్టి పరిస్థితుల్లోనూ గెలిచి తీరాలి, ఆ గెలుపు కూడా మరొకరిపై ఆధారపడే స్థితిలో ఉండకూడదు అనే పట్టుదలతో పోరాడుతోంది కాంగ్రెస్. మరి ఈ హోరాహోరీలో కన్నడ ఓటర్ నాడి ఎటువైపు? అభయహస్తమా, కమల వికాసమా? మధ్యలో జేడీఎస్ ప్రభావం ఎలా ఉండబోతోంది? మోదీ, అమిత్ షా వ్యూహాలు పనిచేస్తాయా? కర్ణాటక ఎన్నికల రూపంలో అందివచ్చిన అవకాశాన్ని రాహుల్ ఎంత మేర సద్వినియోగం చేసుకుంటారు? ఇదే అంశంపై నేటి pratidhwaniలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ దుగ్గరాజు శ్రీనివాసరావు గారు, సీనియర్ రాజకీయ విశ్లేషకులు, అండ్ దామోదర్ ప్రసాద్ గారు, సీనియర్ పాత్రికేయులు. దామోదర్ ప్రసాద్ గారు, శ్రీనివాసరావు గారు నమస్తే అండి. శ్రీనివాస్ సార్, ముందుగా మీరు చెప్పండి, కర్ణాటకలో అధికారం సుస్థిరం చేసుకుని మిగిలిన దక్షిణాదిపై కాషాయ జెండా ఎగురవేయాలన్న భాజపా ఆశలకు కర్ణాటక ప్రస్తుత రాజకీయాలు ఎంత మేరకు కలిసొచ్చే అవకాశాలు ఉన్నాయంటారు?
అంటే వాస్తవంలో ఈ ఎన్నికల ప్రకటనకు ముందు బీజేపీ చాలా ఉత్సాహంగా ఉందండి, కర్ణాటకలో మాదే మళ్ళీ అధికారం అనేటువంటిది. సో వింధ్య పర్వతాలకి దక్షిణాదిగా ప్రవేశానికి కర్ణాటకని వాళ్ళు గేట్వేగా చెప్పుకుంటున్నారు. అంటే ప్రవేశ ద్వారంగా మేము కర్ణాటకని భావిస్తున్నాం, అక్కడి నుంచి తెలంగాణలోకి మిగతా రాష్ట్రాల్లోకి విస్తరిస్తాం అనేటువంటిది బీజేపీ నాయకులు చాలా కాలంగా చెప్తున్నటువంటి విషయం. అయితే ఇది ఎన్నికల ప్రకటన సమయానికి ఆ లక్ష్యం బాగానే కనిపించినప్పటికీ కూడా క్రమంగా నామినేషన్ తేదీలు లేదా ఎన్నికల అభ్యర్థుల ప్రకటన వచ్చేసరికి బీజేపీ అనుకున్న రీతిలో అక్కడ రాజకీయం వెళ్ళట్లేదనేటువంటిది మనకు కనిపిస్తున్న విషయం అండి. ఇంత తీవ్రంగా అసంతృప్తులు ఉన్నాయని ఈ ఇంత సీనియర్ నాయకులు, అంటే ఒక సెట్టార్ లాంటి వాళ్ళు అంత సీనియర్ 5-6 సార్లు బీజేపీ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి హఠాత్తుగా ఈ పార్టీ వదిలి మరు క్షణం కాంగ్రెస్లో చేరడం అంటే ఎంత తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉండి ఉంటుందో ఊహించుకోవచ్చు. సో ఇలాంటి సావడి కానీ మరో నాయకుడు కానీ చాలా ముఖ్యమైన వాళ్ళు, అంటే ఒకప్పుడు ముఖ్యమంత్రి చేసిన వారు, ఒక ఉప ముఖ్యమంత్రి చేసిన వాళ్ళు కూడా పార్టీని వీడిపోయారు అంటే పార్టీలో పరిస్థితి అంత సక్రమంగా లేదు అనేటువంటిది కనిపిస్తోందండి.
ఏంటండి ఈ అసంతృప్తికి కారణం ఏంటి?
సో ఈ విషయం తెలిసే బహుశా అసంతృప్తి రాజకీయ నాయకుడు కేవలం పదవి తప్పించి మరొక అసంతృప్తి ఉండదండి. సో ఐడియాలజీ అనేటువంటిది నిజంగా ఎవరికైనా ఉండి ఉంటే సర్దుబాటు ఉంటుంది. ఓకే, నేను ఐడియాలజీకి కట్టుబడి ఉంటాను, నాకు పదవి వచ్చినా పదవి రాకపోయినా అనేటువంటిది. కానీ ప్రతి వారికి కూడా ముఖ్యమంత్రి అవ్వాలని, ఎమ్మెల్యే అవ్వాలని, ఎమ్మెల్యే అయితే మంత్రి అవ్వాలని, మంత్రి అయితే ముఖ్యమంత్రి అవ్వాలని, ఈ వరుస కోరికలు ఉంటూనే ఉంటాయి. సో ఈ దశలో బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళని తీసుకొచ్చేసి అక్కడ ముఖ్యమంత్రిని చేస్తున్నారు అనేటువంటిది పార్టీలో బాగా అసంతృప్తికి కారణమైందండి. సో బొమ్మై అనేటువంటి ముఖ్యమంత్రి పూర్తిగా మొదటి నుంచి బీజేపీలో ఉన్నవాళ్ళు కాదు. సో బయట ఎక్కడ జనతా పార్టీ ఆ పద్ధతిలో వాళ్ళ తండ్రి వారసత్వంగా వచ్చినటువంటి రాజకీయంతో బీజేపీలోకి వచ్చి ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన.
అవును.
సో ఆ విధంగా ఇచ్చినందువల్ల మేము పార్టీలో గత అనేక దశాబ్దాలుగా పనిచేస్తూ పార్టీతో పాటు ఎదుగుతూ పార్టీ కర్ణాటకలో స్థిరపడటానికి విస్తరించడానికి సహాయపడినటువంటి మేము కాకుండా బయటి వాళ్ళని తీసుకొని రావటం ఏమిటి అనేటువంటి ప్రశ్న చాలామంది బీజేపీ నాయకులు వేస్తున్నారండి.
అవునండి.
అదేవిధంగా ఈ ప్రభుత్వం ఏర్పాటుకు కూడా సొంత బలంతో ఏర్పడినటువంటి ప్రభుత్వం కాదు ఇది. సో 2018 ఎలక్షన్ సమయంలో, ఎన్నికల సమయంలో బీజేపీకి పూర్తి మెజారిటీ రాలేదు.
అవును.
కానీ కాంగ్రెస్ జేడీఎస్ కలిపి సంకీర్ణం చేసినా కూడా, ప్రభుత్వం ఏర్పాటు చేసినా కూడా వాళ్ళని ఎలాగైనా పడగొట్టేసి మళ్ళీ బీజేపీ అధికారంలోకి వచ్చింది. సో ఆ సమయంలో ఎవరైతే పార్టీ ఫిరాయించి బీజేపీలో చేరి తిరిగి రాజీనామా చేసి బీజేపీ టికెట్ మీద గెలిచారో వారి మద్దతుతో ఈ ప్రభుత్వం నడుస్తోంది. కాబట్టి ఇలా ఫిరాయింపులు ప్రోత్సహించి కొత్త వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చి వాళ్ళని మా నెత్తిన కూర్చోబెడుతున్నారు అనేటువంటి అసంతృప్తి బీజేపీలో కింద స్థాయిలో, మధ్య స్థాయిలో ఉందండి.
రైట్. అవునండి.
సో ఈ అసంతృప్తి యొక్క దీనివల్లనే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ కర్ణాటకలో బీజేపీకి ఆందోళన కలిగిస్తున్నటువంటి విషయం అండి.
Right sir. Damodar Prasad గారు, ఒక పక్క సర్వేలు చూస్తే భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి, మరో పక్క చూస్తే టికెట్ల పంపిణీని చూస్తే అగ్గి రాజేస్తున్నాయి. అయినా కూడా కన్నడ నాట మళ్లీ గెలిచేది మేమే అంటున్నారు అమిత్ షా. అసలు ఏంటి ఆయన ధీమా, ఏం చెప్తారు?
నమస్తే అమ్మా. అక్కడ కర్ణాటక రాజకీయాలు రోజు రోజుకు రసవత్తరంగా రోజు రోజుకు మారుతున్నాయమ్మా. తొలుత భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉన్నట్లు వాతావరణం కనిపించినా క్రమేణా భారతీయ జనతా పార్టీలో జరుగుతున్నటువంటి అంతర్గత పరిణామాలు, ముఖ్యంగా సీనియర్ నాయకులకు, సీనియర్ శాసనసభ్యులకు టికెట్లు ఇవ్వనటువంటిది, ప్రత్యేకించి ఉత్తర కర్ణాటక అంటే ఈ ముంబై కర్ణాటక లేదా కిత్తూరు కర్ణాటక అనే చోట లింగాయతుల ప్రాబల్యం ఎక్కువమ్మ. కర్ణాటకలో 17% జనాభా వాళ్ళు ఉన్నారు. రాజకీయాలను శాసిస్తూ వస్తున్నటువంటి ఒక పెద్ద ప్రధాన రైతాంగ సామాజిక వర్గం అది. అక్కడ ఉన్నటువంటి జగదీష్ షెట్టర్ లాంటి వాళ్ళు, లక్ష్మణ్ సవది అనే ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి లక్ష్మణ్ సవది, అదేవిధంగా సభాపతిగా, ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా అనేక విధాలుగా, అంటే గత 6 సార్లు హుబ్లీ ధార్వాడ్లో 6 సార్లు వరుసగా గెలిచినటువంటి సీనియర్ నాయకుడు, లింగాయత సామాజిక వర్గానికి చెందినటువంటి జగదీష్ షెట్టర్ను కావాలనే ఇంటికి పంపడానికి బిఎల్ సంతోష్, అదేవిధంగా ప్రహ్లాద్ జోషి కేంద్ర మంత్రి ద్వారా అమిత్ షా, మోడీలు ఒక రాజకీయ పన్నాగం పన్ని ఈ లింగాయత సామాజిక వర్గాన్ని నాయకులను క్రమంగా పార్టీకి దూరం చేసి తమ చెప్పు చేతుల్లో ఉండే కీలుబొమ్మలుగా ఉండేటువంటి వాళ్ళని తీసుకొస్తున్నటువంటి ఒక అభిప్రాయము క్రమంగా ఉత్తర కర్ణాటకలో, అదేవిధంగా కర్ణాటకలో అంతా లింగాయత సామాజిక వర్గంలో బలపడుతూ ఉన్నదమ్మా.
అవును.
ఇదే కనుక మనం నిజమైతే, వాస్తవ రూపం దాలిస్తే లింగాయత సామాజిక వర్గం యొక్క ఆగ్రహానికి భారతీయ జనతా పార్టీ గురై కమలం కమిలిపోవాల్సిన పరిస్థితి, దుస్థితి రావచ్చమ్మా. ఎందుకంటే గతంలో 90లో రాజీవ్ గాంధీ అప్పుడు కర్ణాటక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి లింగాయత సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక నిజాయితీపరుడైనటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వీరేంద్ర పాటిల్ని ఆయన పక్షవాతానికి గురైతే పరామర్శకు వచ్చినటువంటి అప్పటి ప్రధాని రాజీవ్ గాంధీ ఆయన పరామర్శించి ఇంకా ఢిల్లీకి చేరుకోకముందే బెంగళూరు విమానాశ్రయంలోనే ఆయన తప్పిస్తున్నట్లు, బంగారప్పను ముఖ్యమంత్రిగా సిఎల్పి నాయకుడిగా ఎన్నుకోబోతున్నట్లు ప్రకటించడం అనేది తీవ్రమైనటువంటి అసంతృప్తికి దారితీసింది. అప్పటి నుంచి కర్ణాటకలో అధికారాన్ని కోల్పోయేటువంటి దుస్థితిని కాంగ్రెస్ అనుభవించింది. ఇప్పుడు అదే పరిస్థితి భారతీయ జనతా పార్టీ ఎదుర్కోవాల్సి రావచ్చు. ఆ విధంగానే పరిణామాలు జరిగినాయి. జగదీష్ షెట్టర్, లక్ష్మణ్ సవది, ఇంకా అనేక మంది లింగాయత్ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ప్రస్తుతంగా ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి 17 మందికి టికెట్లు నిరాకరించడము తీవ్ర అసంతృప్తికి, ఆగ్రహానికి కారణమవుతున్నది. మనం చూస్తే జగదీష్ షెట్టరు కాంగ్రెస్లో చేరి తిరిగి హుబ్లీకి వచ్చే ధార్వాడకు రాగానే వేలాది మంది ఆయనకు భావోద్వేగంతో స్వాగతం చెప్పడం బట్టి చూస్తే గాలి ఏ దిశగా వీస్తుందో మనకు స్పష్టమవుతున్నదమ్మా. క్రమక్రమంగా కర్ణాటకలో అతి పెద్ద పార్టీ కాంగ్రెసే, మారుమూలుగా సంస్థాగతంగా కూడా బలంగా ఉన్నది. అనేక సామాజిక వర్గాల సమాహారం అది. ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు దన్నుగా నిలిచినటువంటి పార్టీ. ఇప్పుడు దూరమైనటువంటి లింగాయత సామాజిక వర్గము ఇప్పటికే మరి డికే శివకుమార్ నాయకత్వంలో ఒక్కలిగలు కూడా దక్షిణ మైసూరులో, పాత మైసూరు ప్రాంతంలో వాళ్ళు కూడా బలమైనటువంటి పోటీ ప్రధానంగా జేడీఎస్కు కాంగ్రెస్కే ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వాళ్ళ విజయావకాశాలు మరింత మెరుగుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాను రాను క్రమంగా ఈ ఇంకా 2-3 రోజులు నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతున్నది కాబట్టి నామినేషన్లు ముగిసే నాటికి ఎవరెవరు ఎక్కడెక్కడ అనేది ఖరారు అవుతుంది కాబట్టి అక్కడ అభ్యర్థుల బలాబలాలు, అదేవిధంగా పార్టీల యొక్క ఏ దిశగా సాగుతుందనేది మనకు స్పష్టమైనటువంటి చిత్రం కనిపిస్తుందమ్మా.
Right right sir, okay.
శ్రీనివాసరావు గారు, కర్ణాటక భాజపాలో ఎన్ని లుకలుకలు, అవినీతి ఆరోపణలు, ప్రభుత్వంపై వ్యతిరేకత ఉన్నా కూడా మోదీ షా ద్వయంపైనే నమ్మకం పెట్టుకున్నట్లు కనిపిస్తోంది కమలం పార్టీ చూస్తే. అది వారికి సేఫేనంటారా?
అంటే కర్ణాటకలో గత ఎన్నికల ఫలితాలు చూసినప్పుడు అక్కడ వాళ్ళకు లభించినటువంటి, అంటే 2018లో 2013లో వాళ్ళకు వచ్చినటువంటి ఓటు శాతం 20% కూడా లేదండి. ఆ ఓటు శాతాన్ని 2018 కల్లా దాదాపుగా 36-37% పెంచుకున్నారు. ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయలేకపోయారు, కానీ ఏకైకగా పెద్ద పార్టీగా నిలవగలిగారు. ఇది 2018లో జరిగినటువంటిది. సో దానికి కారణం మోడీ యొక్క ప్రభావమే, మోడీకి ఉన్నటువంటి పాపులారిటీనే. అదే మళ్ళీ 2019 లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి ఆ ఓటు శాతం బీజేపీకి 51% పైగా పెరిగిందండి. సో అంటే ఎంత పెద్ద ఒక 5-10 ఏళ్ల లోపల ఎంత ఎక్కువ ఓటును వాళ్ళు తమ పార్టీ వైపు తిప్పుకోగలిగారు అనేది చూడొచ్చు. ఇది కేవలం కర్ణాటకలో జరుగుతున్నటువంటి రాజకీయాల వల్ల రాలేదండి. సో కేంద్రంలో బీజేపీ చేస్తున్న పనుల వల్లనే కర్ణాటకలో వాళ్ళకి ఓటు శాతం పెరుగుతూ వచ్చింది. సో దీనికి కారణం మోడీకి ఉన్నటువంటి ఆదరణ, అమిత్ షాకు ఉన్నటువంటి ఎత్తుగడలు వేసేటువంటి నైపుణ్యం. ఈ రెండింటి వల్లనే మేము గెలుస్తున్నాము అనేటువంటి విషయం కేంద్ర నాయకత్వం ఇప్పటికీ నమ్ముతోందండి. సో కింద స్థానికంగా ఎటువంటి విభేదాలు ఉన్నప్పటికీ పార్టీలో అంతిమంగా మేము నియంత్రించగలం, అంతిమంగా మాకే అధికారం వస్తుంది అనేటువంటి ఆలోచన వాళ్ళకు ఉండటానికి కారణం వాళ్ళకు వస్తున్నటువంటి పాపులారిటీ. రెండోది, నేను గత 10 రోజులుగా అంటే ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు నేను కర్ణాటకలో పర్యటించానండి. ఆ సందర్భంగా అక్కడ కనిపించినటువంటి మరొక విశేషం ఏమిటంటే, అక్కడ బాగా బలంగా ఏర్పడుతున్నటువంటి, అంటే కోస్టల్ కర్ణాటకలో తీర ప్రాంతంలో ఉన్నటువంటి ముస్లిం పార్టీ ఏదైతే ఉందో, SDPI ఏదైతే ఉందో, అది ఎంఐఎం కలిసికట్టుగా చేతులు కలిపేటువంటి అవకాశం కనిపిస్తుందండి అక్కడ. సో ఈ రెండు ముస్లిం పార్టీలు కనుక జతకట్టి అది జేడీఎస్తో కూడా గ్రూప్ కలుస్తుంది అనేటువంటి సంకేతాలు అప్పుడు ఉన్నాయండి. జేడీఎస్, ఎస్డిపిఐ, ఆ తర్వాత మజ్లీస్ పార్టీ మూడు కలిస్తే దాని దెబ్బ కాంగ్రెస్కు పడుతుంది అనేటువంటి అంచనా బీజేపీ వేసుకుంటుందండి.
ఓ
సో ముస్లిం ఓట్లు కనుక కాంగ్రెస్కు చేరకుండా జేడీఎస్ వైపు కనుక మళ్ళీతే గెలుపు మనదే అనేటువంటి అంచనా బీజేపీ వేసుకుంటుందండి. సో ఈ అంచనాలేమో అమిత్ షా యొక్క ఎన్నికల ఎత్తుగడలు, నరేంద్ర మోడీ యొక్క పాపులారిటీ, వాళ్ళు చేస్తున్నటువంటి డెవలప్మెంటల్ యాక్టివిటీస్. ఎన్నిసార్లు వచ్చారు గత నెల రోజులు, 2 నెలల్లో 6 సార్లు ఏమో వచ్చినట్టారండి మోడీ. సో ఇవి మొత్తం కూడా మేము అభివృద్ధి చేస్తున్నాం, మేము అభివృద్ధిని కర్ణాటకలో చూపిస్తున్నాం అనేటువంటి నినాదంతో మోడీ ముందుకు వెళ్తున్నాడు. కాబట్టి మోడీ అమిత్ షాలను చూసి బీజేపీకి ఓటు వేయాల్సిందే కానీ అక్కడ అధికారంలో ఉన్నటువంటి బొమ్మయి, అతని పాలన కానీ మిగతా మంత్రులు లేదా మిగతా ఎమ్మెల్యేలను చూసి ఓటు వేసేటువంటి స్థాయి లేదండి అక్కడ.
అభ్యర్థులను చూసి కాదు. రైట్.
అభ్యర్థులు లేదు, కేవలం పార్టీ పైన ఉన్న నాయకత్వం, మోడీ నాయకత్వం కోసమే అక్కడ ఓట్లు వేస్తున్నారండి.
ఓకే,
అది మనకు తెలుస్తుంది కదా.
రైట్,
2018లో ఉన్న 37% ఓట్లు కాస్త 2019 లోక్సభకు వచ్చేసరికి మొత్తం ఎంతగా ఎదిగిపోయి 51%కి వెళ్ళింది.
అవును,
దాదాపు 25-26 సీట్లు గెలిచారండి అక్కడ. సో ఇదంతా కేవలం కేంద్ర నాయకత్వం యొక్క బలమే, శక్తి, ఆకర్షణే కాబట్టి మేము గెలుస్తాం అనుకుంటున్నారండి.
రైట్ సార్, ఓకే. దామోదర ప్రసాద్ గారు, కర్ణాటకలో ఏదోలాగా గెలవాలని అనుకోవడం లేదు కాంగ్రెస్. ఎవరిపైన ఆధారపడకుండా స్పష్టమైన ఆధిక్యం సాధించాలనే పట్టుదలతో ఉంది. మీరన్నట్టు సెట్కార్ చేరికతో లింగాయత్ సామాజిక వర్గం బలం కూడా చేకూరింది. అయితే క్షేత్రస్థాయి పరిస్థితి అందుకు సహకరించేలా ఉందా మిగతా చూస్తే?
అది ఇంకా కొంత కాంగ్రెస్ కష్టపడాల్సిన అవసరం ఉందమ్మా. ఎందుకంటే ఈ షెట్టరు లేదా లక్ష్మణ సవడి లాంటి వాళ్ళు లింగాయత సామాజిక వర్గ వచ్చి చేరడం అనేది రాత్రికి రాత్రి అద్భుతాలు జరగవు. కాకపోతే కాంగ్రెస్కు కొంత అనుకూలమైనటువంటి పరిస్థితి క్రమక్రమంగా, అంటే ఎన్నికల ఓటింగ్ జరిగే నాటికి అక్కడ లింగాయత సామాజిక వర్గంలో ఏం అభిప్రాయం క్రమంగా బలపడుతుందంటే, తిరుగులేని నాయకుడైనటువంటి మరి యడ్యూరప్ప గారిని అర్ధాంతరంగా వయస్సు సాకుగా చూపి ఆయన తొలగించినారని, అదేవిధంగా ఇప్పుడు జగదీష్ షెట్టర్ని, లక్ష్మణ్ సవదిని, ఇంకా అనేక మందిని, అంటే భారతీయ జనతా పార్టీలో లింగాయతులకు ప్రాబల్యాన్ని తగ్గించడము లేదా వాళ్ళని కొంచెము అణిచి ఉంచడంలో ఒక పీష్వా వర్గాన్ని, బ్రాహ్మణ వర్గానికి చెందినటువంటి ప్రహ్లాద్ జోషి, బిఎల్ సంతోష్ లాంటి వాళ్ళు సంఘ పరివారం దన్నుతో వీళ్ళని ఒక ఆయన ప్రహ్లాద్ జోషిని ఒక దశలో ముఖ్యమంత్రిగా తీసుకొస్తారనేటువంటి మాటను కూడా మాజీ ముఖ్యమంత్రి కుమారస్వామి తదితరులు కూడా వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. బ్రాహ్మణులు 2-3% ఉన్నారు. అంటే కులాల ఆధారంగా చూస్తే లింగాయత వర్గానికి దీటైన వాళ్ళు ఎవరున్నారంటే దళితులే. వాళ్ళు 1% ఎక్కువే ఉంటారు, 18%. మల్లికార్జున ఖర్గే దళిత వర్గానికి చెందినవాడే. దళిత వర్గాలు కనుక ఈసారి సంఘటితమై ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు కనుక గతంలో మాదిరి సిద్ధరామయ్య కాలంలో వాళ్ళంతా సంఘటితమై కాంగ్రెస్ అధికారంలో తీసుకొచ్చారమ్మా. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అంటే బొమ్మాయి ప్రభుత్వం 4%గా ఉన్నటువంటి ముస్లింలకు, బీసీలుగా ఉన్నటువంటి వెనుకబడినటువంటి ముస్లింలకు ఇచ్చినటువంటి ఒక రిజర్వేషన్ను వాళ్ళని రద్దు చేసి లింగాయతులు ఒక్కళ్ళ ప్రాబల్య వర్గాలు 30%, 17% లింగాయతులు, 13% వరకు ఒక్కలిగలు ఉంటారు. కాబట్టి కర్ణాటక జనాభా 30%గా ఉన్నటువంటి అతి ప్రధానమైనటువంటి రైతాంగ సామాజిక వర్గాలు ఇవి రెండమ్మ. పల్లెల్లో గట్టి పునాది కలిగినటువంటి వర్గాలు ఇవి. వీళ్లకు చెరి 2% ఇచ్చి రిజర్వేషన్లు ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో విద్యలో వాళ్ళకి కల్పిస్తే ఆ విధంగా వాళ్ళ మన్ననలు పొంది అధికారంకి రావాలనేటువంటి ఒక ఎత్తుగడ Bharatiya Janata party అనుసరించి అందులో భాగంగానే ఆ చెరి 2% వాళ్లకు, ఒక్కలిగలకు 2%, లింగాయతులకు 2% వెనుకబడినటువంటి ఆ సామాజిక వర్గంలో వాళ్లకు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించాలని నిర్ణయం తీసుకున్నారు.
Okay.
అయితే ఇది ఏ మేరకు పనిచేస్తుందనే దాన్ని బట్టి ఆయా సామాజిక వర్గాలను ఎంత మేరకు ప్రభావం చేస్తుంది, ఓట్లకు రాబట్టగలదా అనేది కొంత ఇప్పుడు తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలను బట్టి చూస్తే కొంత సందేహం కలుగుతున్నది.
Right.
ఇది కోర్టుకు కూడా వెళ్ళే ముస్లిం వర్గాలు మిగతా వాళ్ళు కూడా కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి అది నిలబడుతుందా చట్టపరంగా అనేటువంటిది కూడా ఒక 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 మీమాంస, ఒక చర్చ కొనసాగుతూ ఉన్నది.
Okay.
అందువల్ల రానున్న అంటే మే 10వ తారీఖు ఇంకా 20 రోజులు దాదాపు వ్యవధి ఉంది కాబట్టి ఈ లోపల లింగాయత సామాజిక వర్గాన్ని అణిచివేయడానికి, కించపరచడానికి, కొంచెపరచడానికి ఆ వర్గాల ఆ నాయకుల యొక్క షెట్టర్ లాంటి వాళ్ళు, లక్ష్మణ్ సవది లాంటి వాళ్ళు, అదేవిధంగా యడ్యూరప్ప యొక్క ప్రాబల్యాన్ని పూర్తిగా తగ్గించి బ్రాహ్మణాధిపత్యాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం జరుగుతున్నటువంటి అనుమానం కనుక బలపడితే ఒక కర్ణాటకలో లింగాయత సామాజిక వర్గాల్లో, ఇతర పేద వర్గాల్లో, ఎస్సీ ఎస్టీ బీసీలో బలపడితే కాంగ్రెస్కు నానాటికి కొంత అనుకూలత పెరిగేటువంటి అవకాశాలు రానున్న కాలంలో ఏర్పడవచ్చు, ఉండొచ్చు అమ్మ.
Right. Okay sir. రైట్ అండి. ఈసారి మొదటగా చర్చకొచ్చేవి కులాలు, మఠాల ప్రభావం గురించే. అయితే ఈసారి ఆ సమీకరణాలు మూడు రాజకీయ పార్టీల మధ్య చూస్తే ఎవరికి ఎలా ఉండొచ్చు అంటారు?
అన్నీ కూడా ఈ కులాలని పెంచి పోషిస్తున్నాయండి అన్ని పార్టీలు కూడా. కాబట్టి గతంలో ఉన్నట్టుగా ఒక్కలిగాలందరూ ఒక పార్టీ వైపు వెళ్తారనో, లింగాయతులన్నీ ఒక పార్టీ వైపు వెళ్తారనో ఇది ఇప్పుడు లేదండి. అంటే ప్రతి సమాజ వర్గానికి కూడా మాదే అధికారం అనిపించుకోవాలని ఉన్నప్పటికీ కూడా మనం ఎక్కడా కూడా మొత్తం ఒక వర్గం అంతా ఒకటి వెంట వెళ్తుంది అనేటువంటిది లేదండి. గతంలో ఇతర పార్టీలు ఎప్పుడూ లేనప్పుడు కాంగ్రెస్ మాత్రమే బలంగా ఉన్న రోజుల్లో అన్ని సామాజిక వర్గాలు వాళ్ళ వైపు మొగ్గు చూపుతుండేవి. కానీ ఎప్పుడైతే మిగతా పార్టీలలో కూడా ఆయా సామాజిక వర్గాల్లో నాయకులను ప్రోత్సహించడం మొదలుపెట్టాయో అప్పుడు క్రమంగా ఆ వర్గం నాయకులు ఆ వర్గం యొక్క ఓట్లు కొన్ని ఇతర పార్టీలకు కూడా వెళ్ళటం మొదలెట్టాయి. అదే సందర్భంలో కర్ణాటకలో ఎప్పటి నుంచో ప్రభావం చూపుతున్నటువంటి ఈ సామాజిక వర్గాలకి మఠాలు, దాదాపుగా అక్కడ ప్రతి సామాజిక వర్గానికి మఠం ఉందండి.
అవును.
దళిత వర్గాలకు కూడా మఠాలు ఉన్నాయి అక్కడ. దళిత వర్గాలకు చెందిన వాళ్లే మఠాధిపతులు దానికి. కాబట్టి వారి ప్రభావం అన్ని చోట్ల కూడా వారి మఠం యొక్క ప్రభావం ఎంతవరకు అయితే ఉందో అంతవరకు వాళ్ళు ప్రభావితం చేస్తున్నారు. అయితే వాటిని కూడా చీల్చారండి. దాదాపుగా ఇప్పుడు అన్ని మఠాలలో కూడా రెండు రెండు ఇంకొక మఠం ఏర్పాటు చేయడం, ఒకటి ప్రభావం కలిగినటువంటి మఠం, పోటీగా ఇంకో మఠం వచ్చింది. సో కాబట్టి ఈ లింగాయతుల్లో కూడా రకరకాల మఠాలు ఉన్నాయి, రకరకాల ఇవి ఉన్నాయి. కాబట్టి వాటి ప్రభావం పూర్తిగా పోయిందని చెప్పలేం, కానీ గతంలో ఉన్న తీవ్రంగా మాత్రం ఇప్పుడు లేదండి.
నాయకులు పెరిగారు. అన్ని పార్టీలు అన్ని వర్గాలకు చెందిన నాయకుల్ని ఆహ్వానించి పెంచి వాళ్ళకు ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాయి. కాబట్టి అన్ని పార్టీలలో కూడా మఠానికి పార్టీలకి సంబంధాలు మాత్రం అద్భుతంగా ఉన్నాయండి. కేంద్ర మంత్రులు వచ్చినా తప్పనిసరిగా మఠాలను దర్శిస్తున్నారు, మఠాధిపతులను కలుస్తూ ఉన్నారు. కాబట్టి మఠం వల్ల ఏదో ఒక పార్టీకి లబ్ధి చేకూరుతుంది అని ఈ దశలో చెప్పలేం. ఇందాక దామోదర్ ప్రసాద్ గారు చెప్పినట్టు లింగాయత్ వర్గంలో బాగా వ్యతిరేకత పెరిగితే, అంటే మమ్మల్ని ఏదో బీజేపీ చిన్నచూపు చూస్తోంది, మమ్మల్ని సరిగా ట్రీట్ చేయట్లేదు, మా నాయకుల్ని బయటికి పంపించే ప్రయత్నం చేస్తుంది అనేటువంటి అభిప్రాయం వాళ్లకు కలిగితే ఆ మఠాధిపతులు ఏమన్నా చెప్పవచ్చు, మనం మళ్ళీ మన సత్తా మనం చూపాలరా, మనం అంతా కూడా ఇంకొక పార్టీకి బీజేపీ వ్యతిరేక శక్తికి ఓటు వేయండి అని చెప్పవచ్చు.
ఓకే.
కానీ ప్రస్తుతానికి మాత్రం అంటే నేను చూసిన 10 రోజుల కాలంలో మాత్రం మఠాలన్నీ ప్రశాంతంగా మౌనంగానే ఉన్నాయండి. ఒకవేళ రహస్యంగా ఏమన్నా సందేశాలు పంపుతున్నాయేమో కానీ, బట్ ఇప్పుడు ఎప్పుడైతే నామినేషన్లు ముగుస్తాయో, అభ్యర్థులు స్పష్టమవుతారో అప్పటి నుంచి ఈ మఠాల యొక్క ప్రాధాన్యత పెరుగుతుందండి. అందరు నాయకులు వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, నమస్కారాలు పెట్టడం, పూజలు చేయటం, మాకే ఓటు అనే పబ్లిసిటీ ఇచ్చుకోవడం.
అప్పుడు లోకలోకలు బయటపడతాయి. రైట్.
మఠాధిపతులు నోరు విప్పి చెప్పకపోవచ్చు, కానీ ఆ మద్దతు మాకే అనేటువంటి విషయాన్ని మాత్రం ప్రచారం చేసుకునేందుకు అన్ని పార్టీలు చేస్తున్నాయి.
రైట్.
ఈసారి బహుశా కాంగ్రెస్ పార్టీ మరి కొంచెం ఎక్కువ చేయవచ్చు కూడా.
ఓకే. దామోదర్ ప్రసాద్ గారు, కొంతమంది అవును మరికొందరు కాదు అంటున్నా కూడా ఢిల్లీలో జరిగిన పరిణామాలకు ప్రతిగా కర్ణాటకలో మోదీ షాలపై తన కౌంటర్ మొదలు పెట్టబోతున్నారు రాహుల్ అనే వాదనలో బలం ఎంతవరకు ఉందంటారు?
ఇదే ఒక పెద్ద ఆయుధంగా పరిణమిస్తుందమ్మా. ఈరోజు జగదీష్ షెట్టర్ మాజీ ముఖ్యమంత్రి గారు, ఆయన రాహుల్ గాంధీని కూడా కలిశారు. అది కాంగ్రెస్కు కొండంత బలాన్ని ఇచ్చేటువంటి పరిణామం అమ్మా. ఇది తాజాగా జరిగినటువంటిది. లక్ష్మణ్ సవది గాణిగ లింగాయత సామాజిక వర్గానికి చెందినవారు. అక్కడ బాగల్కోట, బీజాపూరు, అక్కడ హుబ్లీ ధార్వాడ్ ప్రాంతాల్లో గణనీయంగా ఉన్నటువంటి వారు. మరి జగదీష్ షెట్టర్ గారు కూడా వాణిజ్య లింగాయత సామాజిక వర్గానికి చెందినవారు. గత ఎన్నికల్లో ఆయన 55,000 మెజార్టీ, భారీ మెజార్టీతో గెలిచినటువంటి ఒక మృదు స్వభావిగా, సౌజన్యమూర్తిగా ఆయనకు పేరున్నది. అదే ఇప్పుడు కాంగ్రెస్లో చేరి తిరిగి వచ్చినప్పుడు కూడా ఆయనకు అపూర్వ భావోద్వేగపూరితమైనటువంటి స్వాగతం లభించడాన్ని బట్టి చూస్తే ఈ పరిణామాలే, ఈ పరిస్థితులే మిగతా నియోజకవర్గాలు కూడా విస్తరిస్తే, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి దన్నుగా నిలిచినటువంటి లింగాయత సామాజిక వర్గం 50 స్థానాలు ఉన్నటువంటి కిత్తూరు లేదా ముంబై కర్ణాటక ప్రాంతానికి చెందినటువంటి అక్కడ ఆ భారతీయ జనతా పార్టీ కనుక మద్దతు తగ్గితే, గత ఎన్నికల్లో 30 స్థానాలు గెలిచారమ్మా. తర్వాత ఆపరేషన్ కమలంలో భాగంగా 5 మంది జేడీఎస్ కాంగ్రెస్కి చెందిన వాళ్ళే ప్రధానంగా 5 మంది చేసి 35 సంఖ్యను పెంచుకున్నారు. ఆ విధంగా గత ఎన్నికల్లో 2018 ఎన్నికల్లో పూర్తి మెజార్టీ రాలేదు కనుక ఒక 15 మందికి పదవులు ఎరచూపి వాళ్ళను 15 నుంచి 25 మంది వరకు వాళ్ళు రాజీనామా చేయించి మళ్ళీ పోటీ చేయించి వాళ్ళకు పదవులు డబ్బు పెద్ద ఎత్తున ఎరచూపినారటువంటి ఆరోపణలు అప్పట్లో వచ్చినాయమ్మా. వారి దాన్ని సొంతంగా భారతీయ జనతా పార్టీ ఇప్పటి వరకు పూర్తి మెజార్టీ సాధించిన పరిస్థితి లేదు. గత ఎన్నికల్లో కూడా 38% ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి, 36% భారతీయ జనతా పార్టీకి వచ్చినాయి. ఈసారి జరిగే పరిణామాలను బట్టి చూస్తే కాంగ్రెస్ పార్టీకి బలంగా ఉన్నటువంటి మన హైదరాబాద్ కర్ణాటక లేదా కళ్యాణ కర్ణాటక అనే ఆ ప్రాంతాన్ని అంటారు వాళ్ళు, అక్కడ 40 స్థానాలు ఉన్నాయమ్మా. అందులో ఇప్పుడు ఈ తాజాగా జరుగుతున్న పరిణామాల్లో వాళ్ళ సంఖ్యను కనుక 25 నుంచి ఒక 40, 30 స్థానాలకు 30, 32 స్థానాలకు కనుక వాళ్ళు పెంచుకోగలిగితే, అదేవిధంగా పాత మైసూరు ప్రాంతంలో 47 స్థానాలు, 57 స్థానాలు ఉన్నాయి. అక్కడ కూడా పోటీ ప్రధానంగా జేడీఎస్కు కాంగ్రెస్కే ఉన్నది. భారతీయ జనతా పార్టీకి ఒక డజన్ స్థానాలు వస్తాయని ఒక అంచనా ఉన్నది. మరి ఆ మేరకు ఉంటుందా ఆ పోటీ ప్రధానంగా? ఎందుకంటే డీకే శివకుమార్ కూడా హెచ్డి దేవగౌడ సామాజిక వర్గానికి చెందినవాడే, ఆయనే ముఖ్యమంత్రి అవుతాడు లేదా సిద్ధరామయ్య ఆయన ఇద్దరు ఏదో ఒక దశలో అవుతారనేటువంటి ఒక అభిప్రాయము ప్రచారము జరుగుతున్న నేపథ్యంలో మరి పాత మైసూరు ప్రాంతంలో కూడా కాంగ్రెస్ ఈ మన డీకే శివకుమార్ ముఖ్యమంత్రి అవుతాడు కాబట్టి అక్కడ కూడా ఎక్కువ గెలిపించాలనేటువంటి ఒక్కలిగల మద్దతు, ఇతర సామాజిక వర్గాల మద్దతు కూడగట్టుకోగలిగితే కాంగ్రెస్ ఇక్కడ దక్షిణ మైసూరు ప్రాంతంలోనూ కొంత ప్రాబల్యం చూపగలిగితే, హైదరాబాద్ కర్ణాటక, ముంబై కర్ణాటకలో కూడా చూస్తే, అదేవిధంగా బెంగళూరు నగరంలో కూడా సమబుజ్జిగా నిలవగలిగితే కాంగ్రెస్ పార్టీకి అవకాశాలు పెరుగుతాయమ్మా.
Right sir.
ఆ విధంగా చూస్తే రాను రాను ఇప్పుడు ఉన్న పరిణామాల్ని బట్టి చూస్తే కొంత మొగ్గు కాంగ్రెస్ వైపే కనిపిస్తున్నది. సర్వేల్లో భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతున్నప్పటికీ కూడా మొత్తం మీద అతిపెద్ద పార్టీగా కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఎస్సీ ఎస్టీ మైనారిటీలు ఇప్పటికే కాంగ్రెస్ పట్ల మొగ్గు చూపుతున్నారు. వారికి తోడు ఒక్కలిగలు, అదేవిధంగా లింగాయతులు 30%గా ఉన్నారు. వీళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ఉత్తర కర్ణాటకలో కావచ్చు, దక్షిణ మైసూరులో కావచ్చు మొగ్గు చూపితే కాంగ్రెస్కు క్రమక్రమంగా గెలుపొందే అవకాశాలు, స్పష్టమైన మెజారిటీ సాధించే అవకాశాలు పెరిగే అవకాశాలు ఉన్నాయమ్మా.
Right. Okay okay sir. Srinivasarao గారు, యడియూరప్ప ఎన్నికల నుంచి వైదొలగడం, సెట్టార్ రాజీనామా, ఎన్నికల సమయంలో మరికొందరు భాజపా నేతలు వలసపోవడం వంటి ప్రభావాలు ఎలా ఉండొచ్చు అంటారు?
ఎప్పుడైనా అండి ఒక రాజకీయ నాయకుడు, బాగా స్థిరపడిన రాజకీయ నాయకుడు పార్టీకి దూరం అవటం అంటే తప్పనిసరిగా దానివల్ల వ్యతిరేక ప్రభావం ఉండి తీరుతుంది. అయితే యడ్యూరప్ప అనేటువంటిది ఒక విధానపరమైనటువంటి వయస్సు రీత్యా అతన్ని తప్పించారు తప్పించి ఆయనకి ఇతరత్రా జరిగింది ఏమీ అన్యాయం లేదండి. వాళ్ళ అబ్బాయికి టికెట్ ఇచ్చారు వారసుడిగా, అంటే వారసులకు వద్దు అంటున్నటువంటి పార్టీ వారసుడికి టికెట్ ఇచ్చింది. సో కాబట్టి ఆయన అందుకని యడ్యూరప్ప విషయంలో మనం పెద్దగా ఆయన అసంతృప్తితో ఉన్నట్టుగా ఎక్కడా లేడు. బట్ అయితే ఆయన మాకు వాళ్ళకు ఉన్నటువంటి ఒక గట్టి నాయకుడు, ప్రజలతో బాగా సంబంధాలు ఉన్నవాళ్ళు. ఇక రెండోది సెట్టార్ వెళ్ళిపోవటం అనేటువంటిది అది తప్పకుండా దానివల్ల వ్యతిరేక ప్రభావం ఉండేటువంటి అవకాశం ఉందండి. ఎందుకు వెళ్ళాడు అనేటువంటిది అంటే కేవలం పదవి కోసం వెళ్ళాడా అంటే పదవులు వీళ్ళు ఇస్తామన్నారు, వీళ్ళు ఇచ్చిన దానికన్నా గొప్ప పదవి ఏమీ కాంగ్రెస్ ఇవ్వలేదు. అయినా ఆయన పదవి వదిలిపెట్టి వెళ్ళిపోయారు, అంటే పార్టీ వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఈ బీజేపీ కూడా ఆయనకు రాజ్యసభ సీట్ ఇస్తానంది, రేపు కాంగ్రెస్ ఇచ్చినా కూడా ఎమ్మెల్యే సీట్ ఇస్తుంది, లేదా రాజ్యసభకు పంపగలదే. కానీ వాళ్ళు కూడా ఏ ముఖ్యమంత్రి పదవి ఇవ్వరు కదా ఆయనకి, సెట్టారికి. అయినా సరే వెళ్ళిపోయాడు అంటే ఆయనదేదో బాగా ఆయన మీద వ్యతిరేకంగా, ఆయనకి పార్టీలో నాకు సముచిత స్థానం లేదు, లేదా నా మాట చెల్లటం లేదు అనేటువంటి భావం బాగా వచ్చింది కాబట్టి బయటికి వెళ్ళారు.
రైట్, అవును, right,
అది వ్యక్తిగత వైరమా బొమ్మాయితో లేక ఇంకేదైనా కారణం కానీ ఎవరు వెళ్ళినా అండి, ఏ నాయకుడు ఎక్కడ వెళ్ళినా ఒక 10 గ్రామాలు 15 గ్రామాల్లో ప్రభావితం చేయగలిగిన నాయకుడు వెళ్ళిపోయినా సరే జరుగుతుంది. ఇదే కాంగ్రెస్లో కూడా జరుగుతోందండి. ఇప్పుడు ఆ రాష్ట్రంలో కేవలం బీజేపీలో నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళటమే కాదు, కాంగ్రెస్లో నుంచి బయటకు వస్తున్న వాళ్ళు లేదా జేడీఎస్లోకి చేరుతున్న వాళ్ళు కూడా ఉన్నారు.
okay,
చాలా గందరగోళంగా ఉందండి అక్కడ కర్ణాటకలో రాజకీయం అంతా కూడా. ఎప్పుడు ఎవరు ఏ పార్టీలో ఉంటున్నారు, సాయంకాలం దాకా ఆ పార్టీలో ఉంటారా, తెల్లవారేసరికి మారుతారా అనేటువంటి స్పష్టత లేకుండా ఉంది.
right sir, okay, right sir.
ప్రచారం మొదలవుతే కానీ అసలు విషయాలు బయటికి రావండి.
శ్రీనివాసరావు గారు, దామోదర్ ప్రసాద్ గారు చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. మొత్తానికి కర్ణాటక రాజకీయాలు చూస్తే రోజు రోజుకి రసవత్తరంగా మారుతున్నాయి. అభయహస్తమా కమల వికాసమా అంటే నువ్వా నేనా అన్నట్టు రెండు పార్టీలు కూడా పోటీ పడుతున్నాయి. మొత్తానికి కన్నడ నాట ప్రజల నాడి ఏ విధంగా ఉంది, ఎవరిని సీఎం పీఠం ఎక్కిస్తారు అనేది తెలియాలి అంటే మే 13 వరకు వేచి చూడాలి. ఇది నేటి pratidhwani. నమస్తే.